ఆపత్కాల మంది యహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక పరిశుద్ధ స్థలముల నుండి ఆయన నీకు సహాయం గాక సీవోనుల నుండి నిన్ను గాక ఆయన నీ నైవేద్యములన్నిటినీ జ్ఞాపకము గాక నీ దహన బలులను అంగీకరించునుగాక నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక యహోవా నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము నీ ప్రార్థనలన్నీ యహోవా సఫలపరచును గాక ఎహోవా తన అభిషక్తిని రక్షించునని నాకు ఇప్పుడు తెలియను రక్షణార్థమైన తన దక్షిణ హస్తబలము చూపును తన పరిశుద్ధాకాశముల నుండి అతనికి ఉత్తరమిచ్చును కొందరు రథములను బట్టి కొందరు కుర్రములను బట్టి వచ్చేయపడదు మనమైతే మన దేవుడైన యహోవ నామం బట్టి అతి వారు కృంగి నేల మీద పడి ఉన్నారు మనం లేచి చక్కగా నిలుచుచున్నాము యహోవా రక్షించుము మేము మొర్ర పెట్టినప్పుడు రాజు మాకు ఉత్తరమిచ్చాము కాక